ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి పర్యటించారు. కూసుమంచి మండలంలోని పలు గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు వారు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఖమ్మంకి దీటుగా కూసుమంచి హెడ్ క్వార్టర్స్ ని తీర్చిదిద్దుతామని, 18 నెలల్లో పాలేరు నియోజకవర్గంలో 1500 కోట్ల రూపాయలతో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు అన్నీ నెరవేరుస్తామని ఆయన అన్నారు. రాబోయే రోజుల్లో కూడా మీ దీవెనలు ఇందిరమ్మ ప్రభుత్వానికి అండగా ఉండాలని అన్నారు.
దానికి ధీటుగా ఈ కూసుమంచి హెడ్ క్వార్టర్ ని అద్భుతంగా తీర్చిదిద్దే బాధ్యత మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో ఉన్న మీ సీనన్నది అని ఈ వేదిక ద్వారా ఈ పట్టణంలో ఉండే ప్రజలకి, ముఖ్యంగా అభిమానులకి తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ కూసుమంచి హెడ్ క్వార్టర్లో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలతో అంతర్గతంగా ఉన్న అనేక సిమెంట్ రోడ్లను ఏర్పాటు చేసుకున్నాం. వాటితో పాటు తాగునీరు సమస్యలను పరిష్కరించుకున్నాం. 50 లక్షల రూపాయలతో దాన్ని కూడా కొద్ది రోజుల్లో షాదీఖానా ఏర్పాటు అతి కొద్ది రోజుల్లో చేసుకోబోతున్నాం. 50 లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకున్నాం. జూనియర్ కాలేజీ సుమారు 5.5 కోట్ల రూపాయలతో భవనాన్ని శాంక్షన్ చేసుకున్నాం. దాన్ని కూడా అతి కొద్ది రోజుల్లో శంకుస్థాపన చేసుకోబోతున్నాం. నాకు తెలిసి పాలేరు నియోజకవర్గంలో ఈ గడిచిన 18 నెలలలో సుమారు 1400 నుంచి 1500 కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఈ నియోజకవర్గం పుట్టిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ శాంక్షన్ చేసుకోలే. దీనికి కారణం మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో శాసనసభ్యుడిగా నన్ను దీవించి పంపటమే కాకుండా భగవంతుడి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం రావటం, ఆ ప్రభుత్వంలో మీ ఆశీస్సులతో ఉన్న మీ సీనన్న ఒక మంచి మంత్రిగా ఉండటమే దీనికి కారణం అని మీకు ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ఈనాడు మనం చూస్తున్నాం, తెచ్చుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి 18 నెలలైంది. ఈ 18 నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు గత ప్రభుత్వం మంచి ఏవైతే ఇచ్చినాయో ఆ ఇచ్చిన వాటిని ఇస్తూ కొత్త కార్యక్రమాలు, కొత్త సంక్షేమ కార్యక్రమాలు ఎన్నికల ముందు చెప్పిన వాటిని అన్నిటినీ ఇప్పటికే చాలా వరకు ఇచ్చాం. మిగిలిన వాటిని కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిలో పడ్డ తర్వాత తూచా తప్పకుండా చెప్పిన ప్రతి మాటని పేదవాడికి అందించే బాధ్యత మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వానిది. దీంట్లో ప్రధానంగా 200 యూనిట్లు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ మద్దు, పేదోడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు మెరుగైన వైద్యం, ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ ఉండదు. పేదోడు పిల్లల చదివే హాస్టల్లో డైట్ ఛార్జీలు 40% పెంపు, ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంపు, మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం, అదే రకంగా 10 సంవత్సరాలలో తెల్ల రేషన్ కార్డు ఇలా దాన్ని ఇప్పటికే కొన్ని ఇచ్చాం. రాబోయే 4-5 రోజుల్లో అర్హులైన పేదవాళ్ళకి కార్డులు ఇచ్చే కార్యక్రమం.